లిటిల్ హార్ట్స్ చిన్న సినిమాగా రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. యూత్ఫుల్ కంటెంట్తో వచ్చిన ఈ మూవీ యూత్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఈ సినిమా స్టోరీ పరంగా చూస్తే ఎంసెట్ కోచింగ్ లవ్ స్టోరీ. ఈ సినిమాలో 25 సంవత్సరాల ఉన్న హీరోయిన్, హీరో మంచి యాక్టింగ్ కనపరచడం జరిగింది. ఈ సినిమాలో మౌలి యాక్టింగ్ మాత్రం అదరగొట్టేశాడు. తన కామెడీ టైమింగ్తో, లవ్ ట్రాక్తో మంచి సినిమాని నడిపించడం జరిగింది. ఈ సినిమా డైరెక్టర్ కూడా కొత్తవాడే. 25 సంవత్సరాలలోపు ఉన్న ఈ సినిమా డైరెక్టర్ తన లైఫ్లో జరిగిన కొన్ని కొన్ని సంఘటన ఆధారంగా ఈ చిన్న స్టోరీని సినిమాగా మన ముందుకు తీసుకురావడం జరిగింది. కానీ యూత్ని మాత్రం బాగా అట్రాక్ట్ చేస్తుంది. ఇద్దరు పూర్ స్టూడెంట్స్ ఎంసెట్ కోచింగ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ లవ్ ట్రాక్ అనేది నడుస్తుంటుంది. వాళ్ళు లవ్ అనేది లవ్లో సక్సెస్ అయ్యారా, లైఫ్లో సక్సెస్ అయ్యారా, ఆ ఫ్యామిలీ ఫాదర్ మమ్మీ సెంటిమెంట్ ఏమిటి అనేది సినిమాలో చూపించడం జరిగింది. చాలా బాగా యూత్ కంటెంట్తో వచ్చిన చిన్న సినిమా అనే స్టోరీ ఏం లేదు, కానీ యూత్ని మాత్రం బాగా అట్రాక్ట్ చేస్తుంది. మీరు ఇప్పటివరకు చూడకపోతే చూడండి. మంచి కంటెంట్తో మంచి సక్సెస్ఫుల్గా నడుస్తున్న ఈ సినిమాని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనండి, బాయ్.